ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆవిరి kudumulu అండి. ఈ ఆవిరి kudumulu హెల్త్కి చాలా మంచిది. అలాగే మనము వినాయక చవితికి, ఇంకా వరలక్ష్మి వ్రతానికి, ఇంకా చాలా పండుగలకు కూడా మనము ఈ ఆవిరి kudumulu అనేది చేస్తుంటాం కదా. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆవిరి kudumulu చేస్తారు. కానీ వాళ్ళు చేసినప్పుడు ఒక 2-3 ప్రాబ్లమ్స్ అనేది వస్తాయండి. ఆవిరిలో ఉడికించేటప్పుడు ఇవి పగిలిపోతుంటాయి. అలాగే చల్లగా అయిన తర్వాత అలాగే గట్టిగా అయిపోతుంటాయి కదండి. తినడానికి కూడా అసలు చాలా ఇబ్బంది పడుతుంటారు. అలా కాకుండా 2 రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చండి వీటిని. 2 రోజులు పెట్టినా కూడా స్మూత్గా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఇలా చేయండి, 100% మీకు చక్కగా కుదురుతాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము బియ్యం అనేది నానబెట్టుకోవాలండి. నీట్గా కడిగేసుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. 4-5 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు మీకు టైం అనేది ఉంటే. ఈ బియ్యం ఎంత నానితే అంత స్మూత్గా వస్తాయండి. కాబట్టి ముందుగా మనం బియ్యము కడిగేసుకొని బాగా నీళ్ళు లేకుండా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం తడి బియ్యమే మిక్సీ పట్టుకోవాలండి.
తడి బియ్యం మిక్సీ పట్టుకున్న కూడా మనకు బాగా పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే మిక్సీ వేసినప్పుడు కాస్త పిండి అనేది వేడెక్కుతుంది కాబట్టి బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ముద్దగా అయితే అస్సలు రాదు. మిగతా పిండి అంతా కూడా ఇలా బాగా మిక్సీ పట్టుకొని జల్లించుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు అనేది బాగా ఉడికించుకోవాలండి. ఈ నీళ్ళు ఉడికేలోగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదు. ఇలా కలుపుతూనే కంటిన్యూగా మనం ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది బాగా పొగలు వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముట్టుకుంటే కాలిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, నీళ్ళు అనేది ఇలా బాగా ఉడికించుకోవాలి. తర్వాత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే మనం బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు ఇలా ఉడికించుకు తీసుకోవడం వల్ల పిండి అనేది బాగా స్మూత్గా వస్తుంది. అప్పుడే kudumulu అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. నేను 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను కదా, 1.75 గ్లాసు నాకు నీళ్ళు పట్టింది. నీళ్ళు అనేది కాస్త ఎక్కువ తక్కువ పట్టచ్చండి, కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు ఫుల్గా మనము కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక ఇలాచీ కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము అనేది వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు నెయ్యిలో బాగా వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో మనము ఒక కప్పు కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు బెల్లం కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కరిగించుకోవాలి. ఇది ఎక్కువ ముద్దగా అవ్వకూడదండి, ఇలా స్మూత్గానే ఉండాలి. తర్వాత స్టవ్ ఆపేసుకొని కొబ్బరి అనేది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు పిండి చూడండి, ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది అస్సలు కట్టదు, బాగా స్మూత్గా వస్తుంది పిండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని బాగా ఇలా కలుపుకున్నామంటే చేతికి అంటుకోకుండా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో పిండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని తీసుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలో మిగతా దానిపైన మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఎలా మనం చేయాలో చూద్దామండి. ఈ ప్రాసెస్ చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. ఇప్పుడు కవర్ కొద్దిగా ఆయిల్ పూసుకొని ఆ ఉండ అనేది పెట్టుకొని పైన కవర్ వేసుకొని ఇలా ఫ్లాట్గా ఉండే క్యారియర్ కానీ ఏదైనా బాక్స్ కానీ పెట్టుకొని లైట్గా ఇలా ప్రెస్ చేశారంటే చక్కగా రౌండ్ షేప్లో వస్తుంది. తర్వాత మనం చేసుకున్న ఈ కొబ్బరి హల్వా అనేది మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు చూడండి ఇలా మనము తిప్పుకొని కవర్ని ఇలా చిన్నగా మనం క్లోజ్ చేసేసుకోవడమే, చక్కగా వస్తుందండి. షేప్ అనేది అస్సలు షేప్ పాడవదు, చక్కగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పద్ధతిలో అయితే. చూడండి అన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసేసుకుందాము. అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆవిరిపైన ఉడికించుకోవాలి. ఇలా ఏదన్నా ఒక ప్లేట్కి కానివ్వండి, లేకపోతే ఇడ్లీ కుక్కర్ కూడా మీరు ఇడ్లీ ప్లేట్ కూడా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇవి పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్ళు పోసుకొని వాటర్ అనేది బాగా ఉడికిన తర్వాత వీటిని పెట్టుకొని జస్ట్ మనము ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో చాలా ఎక్కువసేపు ఉడికించకండి, ఎందుకంటే మనం పిండి ఉడికించుకున్నాము, తర్వాత వేడి నీళ్ళు పోసుకొని కలుపుకున్నాం కాబట్టి చాలా స్మూత్గా ఉంటుందండి. ఎక్కువసేపు పెట్టారనుకోండి చాలా స్మూత్గా అయిపోతాయి, తీయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. తీసుకున్న తర్వాత గోరువెచ్చకుండేటప్పుడే మనం తీసేసేయాలండి, లేకపోతే అంటుకుపోతాయి. చూడండి అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయి ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారా. తీసుంటే ఎంత స్మూత్గా వస్తున్నాయో, అబ్బా చాలా స్మూత్గా ఉంటాయండి. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటాయి. మనం ఎప్పుడు పండగకే కాకుండా ఎప్పుడైనా ఫ్రీ టైంలో కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటే హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంది, అలాగే చాలా స్మూత్గా కూడా వచ్చాయి కదండి. ఫస్ట్ టైం చేసే కూడా ఈజీగా ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. నచ్చింది కదా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.